Siddipet జిల్లా కేంద్రంలో మమ్రే చర్చిలో క్రిస్టమస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా యేసుక్రీస్తును స్తుతిస్తూ ఆరాధనా గీతాలు ఆలపించారు. చర్చి పాస్టర్ స్టీవె జ్ఞాన్ కుమార్ వారికి బైబిల్ సారాన్ని వినిపించారు. లోకరక్షణ కొరకే యేసుక్రీస్తు జన్మించాడని, అందుకే ఆయన జన్మదినం రోజున క్రిస్మస్ పండుగ నిర్వహించుకుంటామన్నారు. అనంతరం మేరీ క్రిస్మస్ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ స్టీవె జ్ఞాన్ కుమార్ మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకునే పండుగలలో క్రిస్మస్ పండుగ ముఖ్యమైందన్నారు. పట్టణ ప్రజలందరికీ మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
పవిత్రుడుగా పుట్టి పవిత్రమైన రక్తము ద్వారా మానవాళినందరినీ కూడా శుద్ధీకరించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఏదో ఒక రాజ్యాన్ని నిర్మి నిర్మించడానికి రాలే, ఒక రాజ్యాన్ని పరిపాలించడానికి ఈ భూలోకంలో ఏర్పరచుకోవడానికి రాలే. ఆయన ఆ యొక్క దైవలోకము, దానినే పరలోకము, దానినే స్వర్గము, దానినే మోక్షం అంటాం. ఆ మోక్ష రాజ్యములో మనమందరము చేర్చబడటానికి, దేవుని రాజ్యములో మనమందరము పరలోకంలో చేర్చబడటానికి ఆయన మానవ అవతారం వచ్చి లోకానికి వచ్చాడు. నేను స్పష్టంగా చెప్తున్నాను, యేసుక్రీస్తు జననం పవిత్రమైనది కనుక ఆయన రక్తము పవిత్రమైనది. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారి యొక్క శరీరంలో, ఇదిగో ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క శరీర రక్తము పాపంతో ఉన్నది. ఆయన దానిని శుద్ధీకరించడానికి ఈ లోకానికి వచ్చాడు. కనుక దేవుని బిడ్డలారా, విశ్వాసం ఇక్కడ చాలా గొప్పది, నమ్మకము చాలా గొప్పది. బిలీఫ్, బిలీఫ్, ట్రస్ట్ అనేది చాలా ముఖ్యమైనది. మన హృదయపూర్వకంగా ఆయనను నమ్ముట అవసరమై ఉన్నది. హృదయపూర్వకంగా ఆయనను విశ్వాసం ఉంచుట అవసరమైతున్నది.